ఫోన్ ట్యాపింగ్ కేసులో మరిన్ని కీలక విషయాలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేను నుంచి ముప్పై వరకు కూడా పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ చేసినట్టుగా గుర్తించారు. ఈ పదిహేను రోజుల్లో నాలుగు వేల పదమూడు ఫోన్ నెంబర్లను ట్యాప్ చేసింది ప్రణీత్‌రావు అండ్ టీం. వీరిలో ఆరు వందల పద్దెనిమిది మంది ప్రముఖులున్నట్టుగా ఆధారాలు దొరికాయి. బాధితుల్లో అన్ని పార్టీల రాజకీయ నేతలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, పారిశ్రామికవేత్తలు, జర్నలిస్టులు కూడా ఉన్నారు. రేవంత్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు, అనుచరుల ఫోన్లను ట్యాప్ చేశారు. ఐఏఎస్లు రోనల్ రాస్, గౌతమ్ ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టుగా తేలింది. ఇప్పటికే రెండు వందల ఇరవై ఎనిమిది మంది స్టేట్మెంట్స్ రికార్డ్ చేశారు సిట్ అధికారులు. మరో ఆరు వందల పద్దెనిమిది మంది వాంగ్మూలాల నమోదుకు సిద్ధమవుతున్నారు. త్వరలో కొండా విశ్వేశ్వర్రెడ్డి, మైనంపల్లి హనుమంతరావు, మర్రి శశిధర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు పద్మా దేవేందర్ రెడ్డి, మర్రి జనార్దన్ రెడ్డి, తాటికొండ రాజయ్యకు నోటీసులు ఇవ్వబోతోంది సిట్. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేను నుంచి ముప్పై వరకు ఈ పదిహేను రోజుల్లో చాలా పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ చేసినట్టుగా గుర్తించారు. కేవలం ఈ పదిహేను రోజుల్లోనే నాలుగు వేలకు పైనే ఫోన్ నెంబర్లను ట్యాప్ చేసింది ప్రణీత్‌రావు అండ్ టీమ్. వీరిలో ఆరు వందల పద్దెనిమిది మంది ప్రముఖులున్నట్టుగా ఆధారాలు దొరికాయి. ఆ బాధితుల్లో అన్ని పార్టీల రాజకీయ నేతలు ఉన్నారు, ఐఏఎస్, ఐపీఎస్లు సైతం ఉన్నారు, ఇంకా పారిశ్రామికవేత్తలు ఉన్నారు, జర్నలిస్టులు కూడా ఉన్నారు. రేవంత్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు, అనుచరుల ఫోన్లను సైతం ట్యాప్ చేశారు. సంచలనం రేపుతా ఉన్న ఈ ఫోన్ ట్యాపింగ్ అంశంలో లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. విజయ్,
ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి అత్యంత కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దాంట్లో భాగంగా ఇప్పటికే ప్రతిరోజు అనేక మంది స్టేట్మెంట్ రికార్డ్ చేసినటువంటి సిట్ అధికారులు త్వరలోనే మరికొంతమంది పొలిటికల్ లీడర్ల ఫోన్ కూడా వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసినారు. ఇప్పటి వరకు దాదాపు ఈ కేసుకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ లో అనేక కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేను నుంచి నవంబర్ ముప్పై ఏదైతే ఎలక్షన్ జరిగినటువంటి పీరియడ్ ఉందో ఆ పదిహేను రోజుల గ్యాప్ లోనే దాదాపు నాలుగు వేల పదమూడు ఫోన్లను ట్యాప్ చేసినట్టుగా సిట్ గుర్తించింది. ఈ నాలుగు వేల పదమూడు మంది ఫోన్లలో ఆరు వందల పద్దెనిమిది ఫోన్లు పొలిటికల్ లీడర్లకు సంబంధించిన ఫోన్లుగా గుర్తించారు. ఆరు వందల పద్దెనిమిది మందిలో ముఖ్యమంత్రి అప్పటి పిసిసి చీఫ్ అయిన రేవంత్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులతో పాటుగా బండి సంజయ్, ఈటల రాజేందర్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యులతో పాటుగా వాళ్ళ అనుచరులు వాళ్ళే దాదాపు రెండు వందల రెండు వందల వరకు వరకు కూడా ఉన్నట్టుగా సిట్ గుర్తించింది. వాళ్ళతో పాటుగా చేవెళ్ల ఎంపీగా ఉన్న కొండా విశ్వేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కెఎస్ రత్నంతో పాటుగా బీఆర్ఎస్ నేతలైన పద్మా దేవేందర్ రెడ్డితో పాటుగా తాటికొండ రాజయ్య, మర్రి జనార్దన్ రెడ్డి, దాంతో పాటు మర్రి శశిధర్ రెడ్డి, మైనంపల్లి హనుమంతరావు ఇలాంటి నేతల ఫోన్లు కూడా ట్యాప్ అయినట్టుగా సిట్ తాజాగా గుర్తించింది. సో వీళ్ళందరి స్టేట్మెంట్ కూడా రికార్డు చేయనుంది. ఆరు వందల పద్దెనిమిది మందిలో ఇప్పటి వరకు రెండు వందల ఇరవై ఎనిమిది మంది స్టేట్మెంట్ రికార్డు పూర్తయింది. త్వరలోనే కీలక నేతలైన బండి సంజయ్ తో పాటుగా మర్రి జనార్దన్ రెడ్డి, మైనంపల్లి హనుమంతరావుతో పాటు కొండా విశ్వేశ్వరరెడ్డితో పాటు ఇతర నేతలు, ఐఏఎస్, ఐపీఎస్ సంబంధించినటువంటి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసే యోచనలో సిట్ ఉంది. ఇది కొంత కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. పదిహేను రోజుల వ్యవధిలోనే నాలుగు వేల పదమూడు ఫోన్లను ట్యాప్ చేయడం, దాంట్లో ఆరు వందల పద్దెనిమిది రాజకీయ అన్ని రాజకీయ పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ నేతలకు సంబంధించినటువంటి నేతల ఫోన్ నెంబర్ల నేపథ్యంలో ఈ కేసులో ఈ పరిణామం అత్యంత కీలకంగా చెప్పుకోవచ్చు. త్వరలోనే ఈ కేసులో ప్రభాకర్ రావుని మరోసారి సిట్ విచారిస్తుంది. ఈ ఎంటైర్ ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ గురయ్యారో అందరి స్టేట్మెంట్లు, అది ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు కావచ్చు, అటు బండి సంజయ్ తో పాటుగా ఈటల సంబంధించినటువంటి పొంగులేటి వీళ్ళ కుటుంబ సభ్యులు, అనుచరులకు సంబంధించినటువంటి స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేసే యోచనలో సిట్ అయితే ఉంది.
Right right Vijay.